ఈరోజు మార్చి 20వ తేదీ. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు వసంతకాల విషవత్. విషవత్తు రోజున సూర్యాస్తమయ దృశ్యమిది. ఈరోజు పగలు రాత్రి సమయాలు సమానంగా ఉంటాయి. సూర్యాస్తమయానికి కొన్ని నిమిషాల ముందు ప్రత్యక్ష పరిశీలనా దృశ్యాలివి. 80 డిగ్రీల తూర్పు రేఖాంశము, 14 డిగ్రీల ఉత్తర అక్షాంశము ఉన్న ప్రదేశం ఇది. సూర్యాస్తమయానికి ముందు సరిగ్గా సాయంత్రం 6 గంటలకు చిత్రించిన దృశ్యాలివి.
సరిగ్గా నేనున్న ప్రదేశంలో ఈరోజు సాయంత్రం 6:10 సూర్యాస్తమయం అవుతుంది. ఉదయం 6:10 సూర్యోదయం అయింది. సాయంత్రము 6:10 సూర్యాస్తమయం అవుతుంది. అంటే ఈరోజు ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉంటుంది. ఇది ఆ ప్రదేశం ఉన్న రేఖాంశం ప్రకారము మనం లెక్కించవచ్చు. ఆయా దేశాల ప్రామాణిక సమయాన్ని మనం లెక్కించేటప్పుడు మనం ఉన్న రేఖాంశానికి ఆ దేశ ప్రామాణిక సమయానికి సంబంధించిన సమయానికి మనం వ్యత్యాసాన్ని గుర్తించాలి. ఈ క్రమంలో 80 డిగ్రీల తూర్పు రేఖాంశమైన ఇక్కడ సాయంత్రం సరిగ్గా 6:10 సూర్యాస్తమయం అవుతుంది.
సూర్యాస్తమయానికి కొన్ని నిమిషాల ముందు 6:06 సమయంలో చిత్రించిన దృశ్యం ఇది. రేపటి నుండి ఉత్తరార్ధగోళంలో క్రమంగా పగటి సమయాలు పెరుగుతూ ఉంటాయి. దక్షిణార్ధగోళంలో పగటి సమయాలు తగ్గిపోతాయి. ఉత్తరార్ధగోళంలో మంచు కరుగుతుంది, చెట్లు చిగురిస్తాయి. అందుకే దీనిని వసంతకాల విషవత్ అంటారు.